హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇంక రోజులాగానే ఇవాళ కూడా ఆవులు తోలుకొని నేను మా హస్బెండ్, ఇంక హాలిడే కాబట్టి పాప, మేము ముగ్గురం కలిసి ఇంకా గొర్రెలేకి వచ్చినామన్నమాట.
3 రోజులు వాడే ఉండు. మా త్రైలోకి ఆడే ఉండు.
ఇంకా పొద్దున్నే గొర్రెల దొడ్లో నుంచి ఇట్లా బయటికి గొర్రెలను తోలేసి దొడ్లో కసువంతా ఊడ్చేశారు మా ఫాదర్ ఇన్లా. ఇంకా టైం అయింది కాబట్టి మళ్ళీ దొడ్లోకి దోలేసి గూట్లోకి పిల్లలు వేస్తాము. ఇట్లా బయటనే పిల్లలు వేయడం చాలా కష్టం, కొంచెం పెద్దవి కదా పిల్లలు, అందుకు దొరకవన్నమాట.
ఇప్పుడు దొడ్లే పోయి మా వస్తాయి. మా త్రైలోక్య దొడ్లే పోయి ఇప్పుడు వస్తాయి.
కొంచెం ఈ దొడ్లో అయితే మాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. చుట్టూరా కంప చెట్లు ఉన్నాయి, ఎక్కడికి పోలేవు, బాగా ఈజీగా దొరుకుతాయి అన్నమాట పిల్లలు. ఈ గొర్రెలు ఫోన్ చూసి అదే పనిగా ముందుకు వస్తున్నాయి, ఏంటా అది అనేసి. అది చూడండి ఎట్లా చూస్తుందో. నేను మీతో అన్నాను కదా ఇంకా చెనకట్టి పని పెట్టుకుందాం అనుకుంటున్నాము, పాస్తున్నాం అనేసి. తెల్లవారుజామునే వెళ్ళి చెనకట్టి పాస్తున్నారనమాట. అయితే పాసిన వెంటనే తుంపర పడింది, చాలా భయం వేసింది, ఏమవుతుందో ఏమవుతుందో అని చాలా టెన్షన్లో ఉన్నాం. ఇంక చెనకట్ట ఆడిచ్చి చెనక్కాయలు బయటకు వచ్చేంత వరకు మేము చాలా భయంతో ఉంటాం. అంటే ఇంకా అదే ఆలోచన అనమాట, వర్షం వస్తుందేమో, చెనక్కాయ చెడిపోతుందేమో చెనక్కాయలు అనేసి. ఏమవుతుందో మరి చూద్దాం. ఇంకా కళ్ళు వేసేసి పిల్లలు పట్టుకుందాం అనేసి లోపలికి వెళ్ళాను. కళ్ళ వేయకోకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట పిల్లల్ని వేసుకొని బయటికి. ఇంకా మా పాప ఆడుకుంటుంది, మా ఫాదర్ ఇన్లా ఇంకా వేపాకు కట్టినారు. నాకు ఎగ్జాక్ట్గా మొత్తం అసలు ఒక్క సెకండ్ కూడా నిలబడుకోకుండా కంటిన్యూగా గొర్రె పిల్లల్ని పట్టుకుంటే నాకు 15 మినిట్స్ పడుతుంది అనమాట అన్ని పిల్లల్ని గుట్లోకి వేయాలంటే.
ఏమే దీనికి లేదు కదా.
అసలు 1.5 మంత్ 2 మంత్స్ ఉన్న పిల్లలు ఉన్నాయన్నమాట. వాటిని రెండింటినీ కూడా ఎత్తుకోలేమన్నమాట, అట్లా ఉంటుంది సిచ్యువేషను. చిన్నపిల్లల్ని అయితే 2-3 పిల్లలైనా ఈజీగా ఎత్తుకోవచ్చు, పెద్దవి కదా. సో వాటిని ఎత్తుకొని మళ్ళీ గూడిని ఎత్తాలంటే కొంచెం ఇబ్బంది.
ఇది ఇంకొకటి రీసెంట్గా పుట్టిన పిల్లలు 2 ఉన్నాయన్నమాట. వాటికి టానిక్ పెడుతున్నారు. మా పాప చిన్న పిల్లల్ని పట్టిస్తానేమో గూట్లకి గూటి దగ్గర వరకు ఎత్తుకొని వస్తా అని మా పాప.
చూడమ్మా, ఇదిగో ఇట్లా గూట్లో ఎత్తుకుపోతాయి. ఆ బకెట్ తేపమ్మా, బకెట్ తెచ్చి ఈడ పెట్టు.
ఇంకా ఆ బ్లూ కలర్ బకెట్ వచ్చేసి అదే అనమాట, ట్రాక్టర్కి సంబంధించిన ఆయిల్ బకెట్.
అవన్నీ ఇక్కడ
అయితే దాంట్లో కొంచెం ఉంటే మేము తీసుకొచ్చుకున్నాము. ఇంకా బకెట్ మొత్తం కోసేసి ఆయిల్ ఒక బాటిల్లోకి తీసుకున్నాం. ఇంకా బకెట్లో అక్కడక్కడ ఆయిల్ ఉందన్నమాట. చేత్తో కొంచెం కొంచెం తీసుకొని ప్రతి గొర్రెపిల్లకి దాని నోట్లో చెక్ చేసి పుండ్లు ఎట్లున్నాయా అనేసి దానికి పట్టించి ఇంకా గూట్లకి వేస్తూ ఉన్నాం అనమాట.
ఈ చోట్లోనే ఇదైతే పట్టుకోపో.
ఒకరేమో సజెస్ట్ చేస్తున్నారు ఈ మందులు యూస్ చేయండి అనేసి. మాకైతే మంచి రిజల్ట్ ఉందన్నమాట ఈ ఆయిల్ పూయడం ద్వారా వాటికి. ఇంక ఇదే కంటిన్యూ అవుతూ ఉన్నాం అనమాట.
పొట్లు లేదే, పొట్లు లేదేమా పొల్లారిచ్చి పనుకోబెట్టి దానికి ముళ్ళు ఇరికింటే తీస్తున్నామా, అట్లే గజ గజ అని అల్లాడుతుంది అదైతే ఆ కొమ్ములతో అయితే ఒక పీగుతేనా.
అది కొమ్ములతో నీ కడుపుకి బొక్క పెడుతుంది.
ఇంక మేమైతే గూట్లో పిల్లలు వేసినాక మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్ళినాక చెనకటి పాద్దాం సోమవారం, అంటే ఆ రోజు సోమవారం అనమాట అనేసి మేము మళ్ళీ మధ్యాహ్నం ఆవుల దగ్గరికి వచ్చాము. కొద్దిసేపు అయ్యాక గొర్రెలు వచ్చాయి. ఇంకా నేను మా ఫాదర్ ఇన్లా పాప వీటిని చూసుకుంటూ ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ చెనకటి పాద్దామనేసి వెళ్ళారు. కానీ కొన్ని అకారణాల చేత సోమవారం డిలే అయిపోయింది. ఇంక ఇవాళ మంగళవారం. ఇంక ఇవాళ తెల్లవారుజామున వెళ్ళి చెనకటి వాసినారు, తుంపరబడింది.
ఫోన్ అంటావు.
గొర్రెలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంక ఈవినింగ్ అయ్యే కొద్దీ గొర్రెల దొడ్డి చుట్టుపక్కలే మేస్తూ ఉంటాయన్నమాట గొర్రెలు. అట్లనే ఆవులు కూడా ఇక్కడే మేస్తూ ఉన్నాయి. కొద్దిసేపటికి ఇంకా గొర్రెలు ఆవులు కలిసిపోయాయి అన్నమాట. సీరియస్లీ నాకు నా కూతురుకు ఒక మంచి పిక్నిక్ లాంటిదన్నమాట ఇట్లా ఆవుల దగ్గరికి రావడం హాలిడేస్ టైంలో. సమ్ స్నాక్స్ తీసుకొచ్చుకుంటాం, ఇట్లా చెట్టు కింద కూర్చొని మా కంఫర్ట్ జోన్లో ఆవులు మేపుకుంటూ ఎంజాయ్ చేస్తామన్నమాట నేను మా పాప. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.
అది తినే కొత్త నేను పెడతావా అని.
ఏమి లేవు, ముట్టుకునేది ఏముండ, ముట్టుకుంటే ఏం బాగుంది. కొన్ని ఇది కొమ్మలు, చిన్న కొమ్మలు అయితే పుడుతుంది. ఆవులంటే కవ్వు, అన్ని కవులే.
లేకపోతే ఫోన్.
కౌ కౌ కౌ.